సామెతలు 6వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. 6వ అధ్యాయము 23వ వచనం.
ఆజ్ఞ దీపముగా,
ఆజ్ఞ దీపముగా,
ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉపదేశము వెలుగుగాను ఉండును.
శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు.
ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి.
ఆజ్ఞ దీపముగాను,
ఆజ్ఞ దీపముగాను,
ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉండును. శిక్షార్థమైన గద్దింపులు,
శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు.
జీవ మార్గములు.
హల్లెలూయా. దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు. దేవుని మాటలు నీ హృదయానికి ఇదిగో గుచ్చుకుంటున్నాయి. దేవుని మాటలు నీ హృదయంలో పనిచేస్తున్నాయి అంటే దేవుని యొక్క గద్దింపు ఏమంట? జీవ మార్గములో నిలబెట్టుటకు. హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవాతి దేవుడు తెలుసా, అద్భుతమైన రీతిలో ఆయన మాట్లాడే దేవుడు. ఇదిగో మన పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చి వేయగలడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే అద్భుతమైనటువంటి ఘనమైనటువంటి ఆ దేవాతి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ఉపదేశము అంటే దేవుని యొక్క ఆజ్ఞ మనకేమంట? దీపముగా ఉంటుంది, అంటే వెలుగుగా. అదే రీతిగా శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. దేవుడు మనందరితో మాట్లాడుచుంటాడు, సేవకుల ద్వారా, విశ్వాసులతో ఖచ్చితంగా దేవుని యొక్క ఉపదేశము బోధిస్తూ ఉంటారు. ఆ ఉపదేశం ఎందుకు తెలుసా? నిన్ను నన్ను జీవ మార్గములో నిలబెట్టుటకు మాత్రమే. ఆమేన్. కనుక ఆజ్ఞ, దేవుని యొక్క ఆజ్ఞ ద్వీపము అనగా వెలుగుగా, ఉపదేశము, ఇదిగో దేవుని యొక్క ఉపదేశము మనకు వెలుగుగా ఉంటుంది. చూడండి, దీపము ఏమిస్తుందంటే వెలుగునిస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకే ఆజ్ఞ అనేది ఒక ద్వీపము లాంటిది. ఆ ద్వీపం నుంచి మనకి ఏమొస్తుందంటే దేవుని యొక్క ఉపదేశము. హల్లెలూయా, వెలుగుగా మారిపోతుంది. ఆమేన్. అందుకే దేవుని యొక్క దూత ఏమంట? దేవుని యొక్క ఆజ్ఞను పట్టుకొని ఈ భూమి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం. చూడండి, అందుకే ఇదిగో ఈ లోకమును కలుగు గొప్ప శుభవర్తమానం, రక్షకుడు ఆయన జన్మించబోతున్నాడు.